Eluru జిల్లా వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో పోలీసులు సోదాలు నిర్వహించారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాల వద్ద ఉన్న పలు కిరాణా షాపులలో తనిఖీలు చేపట్టారు. నిషేధిత గుట్కా, సిగరెట్లు, పేకలు స్వాధీనం చేసుకున్నారు. కాలేజ్, ఆసుపత్రుల వద్ద గుట్కాలు, సిగరెట్లు విక్రయాలు నిషేధమన్నారు. పబ్లిక్ ప్రదేశాల్లో నో స్మోకింగ్ జోన్లలో ధూమపాన, మద్యపానం చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. తనిఖీలలో ఏఎస్పీ నక్కా సూర్యచంద్రరావు, డీఎస్పీ శ్రవణ్ కుమార్ పాల్గొన్నారు.
స్కూల్స్ దగ్గర, కాలేజీ దగ్గర, అలాగే విద్యా సంస్థలు, అన్ని రకాల విద్యా సంస్థలకి వంద మీటర్ల లోపులో మనకి గాంజాయి సిగరెట్లు అలాగే మత్తు పదార్థాలు అమ్ముతున్నారనేది దాని మీద దాన్ని నిరోధించడం కోసం మనం రాష్ట్ర వ్యాప్తంగా అలాగే ఏలూరు జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా ఈ స్కూల్స్, కాలేజెస్, విద్యా సంస్థలకి దగ్గరలో ఉన్నటువంటి అన్ని సిగరెట్ షాపులు అలాగే మత్తు కల్పించేటువంటి ఏవైతే షాప్స్ ఉంటాయో వాటి అన్నిటి మీద రైడ్ చేయడం జరిగింది. అలాగే దాంట్లో భాగంగా ఇక్కడ మనకి సిఆర్ రెడ్డి కాలేజీ విద్యా సంస్థలకి దగ్గరలో మనం ఒక ఐదు షాపుల మీద ఈ సిగరెట్లు అమ్మే వాళ్ళని, అలాగే ఈ గా సిగరెట్ మాటలను గాంజా అమ్మే అవకాశం కూడా ఉంది కాబట్టి దానికోసం క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మనకి నిషేధిత సిగరెట్లు అలాగే నిషేధిత మనకి మత్తు పదార్థాలు, ఇక్కడ మనకి గుట్కా, కైనీ లాంటి మత్తు పదార్థాలు కూడా మనకి ఇక్కడ వీళ్ళు వాళ్ళు ఓన్గా తయారు చేసి కూడా కొన్ని ప్యాక్ చేసి అమ్ముతున్నారు. వాటిని అన్నింటిని కూడా గుర్తించడం జరిగింది. దీని మీద మనం కోట్పా యాక్ట్ కింద కూడా చర్య తీసుకోవచ్చు. అలాగే పద్దెనిమిది సంవత్సరాల లోపు ఎవరైతే చిల్డ్రన్స్ ఉంటారో వాళ్ళకి ఎవరికి కూడా ఈ సిగరెట్లు కానీ అలాగే మత్తుకి సంబంధించినటువంటి ఏ పదార్థం కూడా అమ్మడానికి వీల్లేదు. అలాగే దానికి సంబంధించి ఇక్కడ చిన్నపిల్లలకి, బాలురికి మనం సిగరెట్లు కానీ మత్తు పానీయాలు కానీ అమ్మబడవు అని ఒక బోర్డు కూడా మనం పెట్టుకోవాల్సినటువంటిది ఉంది, అవగాహన కల్పించడానికి.